ఇరిగిపోయింది.
Hi friends, welcome to telugu latest all A to Z vlog.
Hi friends, welcome to telugu latest all edited vlog.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే కట్టెల మీద నడిచే వీడియో.
మేమైతే మరిగొనల
వీటిని మరిగొనెలు అంటారు. ఇప్పుడు మనకు ఒక రెండు చేస్తున్నాం, తర్వాత మేము పెద్దవాళ్ళు నడిచేందుకు ఒక రెండు చేస్తున్నాం. ఇప్పుడు ఎలా వీటిని తయారు చేస్తామో చూడండి, తర్వాత మీకు నడిచి కూడా చూపిస్తాం. ఓకేనా? మనం ఇది పట్టుకో, నీకు ఇక్కడ హైట్ సరిపోతుందా? ఓకే, నీకు చిన్న కట్టెలు చూడాలి మనకు. ఓకే సాయి, ఇట్లా పట్టుకోవాలి చిన్న కట్టెలు.
ఏం చేసాడు అవి? అట్లా కడితే ఇక్కడ కాలు తినేది ఎట్లా?
చెప్తా నేను, ఇట్లా పట్టుకో సాయి, ఇక్కడ నువ్వు పట్టుకో. మనం ఇక్కడనైతే ఇట్లా రెండు కట్టెలు పట్టుకొని విష్ణు చూసుకో, ఎప్పుడైనా నువ్వు ఫస్ట్ ఇట్లా కట్టుకోవాలి. ఇక
డాడీ గిట్ల పెడితే ఎట్లెక్కి తొక్కుతామే?
ఇది కట్టినాక కిందికి అనాలరా,
ఆహా.
మీకు అలానే అనిపిస్తుంది, కాకపోతే అది కిందికి పెట్టి కడితే ఆగదన్నట్టు.
అయ్యో,
ఇట్లా పెట్టి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇది జరిగి పెట్టు, ఈ రెండింటిని ఇట్లా అనుకోవాలి.
ఓహో, ఇట్లా నేను ఇప్పుడు మీకే కూడా అనుకున్నా.
ఇప్పుడు ఎట్లా వచ్చినాయి ఇవి?
స్టెప్పులు స్టెప్ లెక్క వచ్చింది.
మస్తు వచ్చిందిగా. ఇప్పుడు దీన్ని మంచిగా
దీని మనకు నన్ను నడవచ్చు కదా అలాగానే.
ఆ! పడతది పడతది.
అలాగే నడుస్తావు సాయి నువ్వు.
ఆ!
మనం ఇప్పుడు ఇవి రెండు సమానం కట్టుకోవాలి. ఇట్లా పక్క పక్కకు పెట్టుకొని చూసుకోవాలి. ఇవి పట్టుకో సాయి. చూసుకున్న తర్వాత మళ్ళీ మనం
స్టెప్స్ పెట్టుకోవాలి అవి
మళ్ళీ ఉన్నాయి కదా,
చెక్కలా.
ఇవి రెండు ఇలా పెట్టుకోవాలి. మనం ఒక రెండు అయిపోయినాయి మీ చిన్నోళ్ళవి. ఇప్పుడు మా పెద్దవాళ్ళవి చేస్తాను.
అబ్బో, ఇంత పెద్దదా?
వావ్, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. పెద్దవాళ్ళ అయినా మనం ఎక్కడికి కట్టేస్తాం, ఎక్కడికి కడతా. ఈ దొక్కుడు అయిపోయినాక మేమైతే అక్కడికి కట్టుకునేది. ఇప్పుడు మీకు వీళ్ళకు రాదు కాబట్టి నువ్వెట్లా అంటే ఈడ కట్టి తొక్కి నేర్చుకున్నాక అక్కడ కట్టాలి.
అక్కడికి మరి ఇప్పుడు అక్కడికి కట్టుకో, మా కింది కట్టు. సరే పెట్టు మరి ఇక ట్రైనర్.
ఇది మనం పెద్దవాళ్ళం ఎక్కేది కాబట్టి ఒక్కొక్కరం మనం 70, 80, 60 కిలోలు ఉంటాం కాబట్టి ఆపాలి ఇది గట్టిగా. ఓకే, అర్థమైందా?
క్వింటల్ ఆపుతుందా?
Okay, ready. దీన్ని ఇంకా మనం అడిగి కడిగేసుకున్నా ఏం కాదు, బాగా ఐటెం ఉంది.
పోదాం.
మొత్తం అయితే రెడీ చేసుడు అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నడిచి అయితే చూపిస్తాం.
నాకు నడవద్దా అంటావా? అమ్మో, ఓ ఎక్కత్తలేదు కదా.
ఎక్కానా? ఎక్కు. ఇచ్చిపెట్టనా?
ఎక్స్పర్ట్.
ఏ వస్తుంది కదా.
హే హే హే, అరే నాకు మస్తు నడవస్తుంది రా manu.
నాకైతే ఎక్కుతుంది ఎక్కదు.
చూసినావా సాయి?
బురదలే పంప.
మేమైతే ఇంత పెద్ద చేసుకొని నడుస్తున్నాం. ఇక చూడు.
కింద.
అరే మనం ఇక్కడ ఉన్నారా? నేను ఎటు పోయిరా అని చూస్తాన్నా.
ఇక్కడనే వీళ్ళకు ఇక్కడనే మరిగొనలు తయారు చేసి నేర్పిస్తాను.
అవునా? అరే మంచిగా చేసినావు కదా నువ్వు కూడా.
మన ఏ రాదా? ఓకే వచ్చింది వచ్చింది. సాయి కూడా వచ్చింది.
అంటే కింద పడతాం. నాకు కూడా వస్తుంది కానీ.
ఓకే సాయికి వచ్చిందిరా manu.
నాకు కూడా వచ్చింది మనగా.
manu ఎక్కురా, ఎక్కేసాయి. ఇగో చూసినా మీ ఇద్దరం ఎట్లా దొక్కుతాను?
మెల్లగా నడుస్తాను, స్పీడ్ నడుస్తాను.
manu నేను మంచిగా దొక్కుతాను.
మన కానీ మంచి అరగల.
ఇట్రా manu.
ఆగో, ఇదేమన్నాడు చూడరు manu, ఇదేమన్నాడు చూడరు కట్టలేవినా?
అరే నువ్వు నిన్న ఊరికి పోయినావు, లేకుంటే నీకు కూడా ఇవి నేర్పిస్తుంది ఒక్కడు తెలుసా?
అవు, ఇదే నడుచుడు కట్టలేనా అసలు? ఎట్లా నడుస్తారా మనం?
ఇవి మరిగోడలు అంటారు ఇవి.
మరి కొనాలా కట్టలేనా నడుచుడే? నువ్వు నడతానా సాయి?
సాయి కూడా నడతాడు, ఒక విష్ణు కత్తలేదు. నువ్వు ఉంటే నీకు కూడా అచ్చు.
అయ్యో, మరి నాకు నేర్పియరా?
తొక్కుతావు ఒకసారి మరి నేర్పిస్తా పాటు.
అంత నేను
హైదరాబాద్ అయితే వెళ్తుంది.
వస్తుంది వస్తుంది.
ఏయ్ వస్తుంది వస్తుంది.
కొంచెం అటు లేపు రాస్తాను.
ఎక్కుతాడా?
మంచి వచ్చింది కుమార్ కూడా.
కుమార్ కూడా ప్రాక్టీస్ చేసిండా? మంచిగా నడుతాడు కదా. మంచిగా పర్లేదు, మీ అందరికి నడవడం వచ్చింది వాటి పైన.
కుమార్కి అయితే తొందర వచ్చింది. అరే మరి నీకు ఎక్కి నడవస్తుందారా?
అవును సాయన.
ఒకసారి నాకు నేను ఎక్కి చూస్తా, నాకు వస్తుందో.
ఇగో
నాకు బండ సపోర్ట్ ఉంటేనే ఎక్కస్తుంది. కింద పడితే లేవట్టు మరి.
నాకేం లేదు సాయన.
అయ్యో ఇరిగిపోయింది ఆరా మనం. కాపాడు ఇంకోటి తెచ్చుకున్నాం మధ్య.
ఆయన ఉట్టి ఇరగొట్టినావు, ఇక డాడీని వేరే చేయమంట.
అరే ఆగుతే అనుకున్నారు, ఆగలే. సరే పట్టు, నేను పోతాను ఇక.
సరే. ఇక నేను పోయి అన్నం తింటా, మళ్ళీ డాడీ కొడతాడు లేట్ అయితే.